కుప్పం నియోజకవర్గ ఓటరు దేవుళ్లకు పాదాభివందనం చేస్తున్నాం. మీరు ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావుకు మీ ఓట్లన్నీ కూడా ఇచ్చి ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో, అదేవిధంగా దేశంలో బీజేపీ ఎన్డీఏ అలయన్స్తో ప్రభుత్వం ఏర్పాటు చేసి మీకు అందరికీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలను నెరవేర్చేదానికి మేము తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరి ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి రాబోతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, అదేవిధంగా మనం చట్టాన్ని గౌరవిస్తాం. కాబట్టి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున విజయోత్సవ ర్యాలీలు కానీ, బాణసంచా టపాసులు కాల్చే కార్యక్రమాలు కానీ, పెద్ద ఎత్తున మనం శబ్దాలు చేసేటువంటి కార్యక్రమాలు కానీ దయచేసి చేయకూడదని చెప్పి, మీరు అందరూ కూడా వైకాపా పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా మీరు సంయమనం పాటించి, మనం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనం అందరూ కూడా క్రమశిక్షణగా ఉండాలని చెప్పి కోరుతున్నాం.